నమస్కారం అండి వెలగపూడి పాండురంగారావు గారు. మీ ఆశ్రమం ఇది ఎన్నాళ్ళ నుంచి నడుపుతున్నారయ్యా?
నమస్కారం అండి. నా పేరు వెలగపూడి పాండురంగారావు. నేను ఇప్పుడు శ్రీ షిరిడి సాయి దీనజన సేవాసమితి అంధుల వికలాంగుల పాఠశాల మరియు ఆశ్రమం నుంచి మాట్లాడుతున్నాను. ఈ సంస్థ ఏర్పడి ముప్పై సంవత్సరాలు దాటిపోయిందండి. పూజ్యులు పెద్దలు శ్రీ పబ్బరాజు వెంకటేశ్వరరావు గారు రిటైర్డ్ తహసీల్దార్గా ఉన్నప్పుడు ఈ సంస్థను స్థాపించారు. కేవలం నలుగురు ఆడపిల్లలతో మొదలైనటువంటి ఈ సంస్థ ముప్పై సంవత్సరాలుగా దినదినాభివృద్ధి చెందుతూ ఇవాళ డెబ్బై మంది పిల్లలకు ఆశ్రయం కల్పిస్తున్నది. ఈ విద్యా సంస్థ నుంచి బయటకు వచ్చినటువంటి యాభై మంది అంధులు వేర్వేరు రంగాల్లో వృత్తి, ఉపాధి అవకాశాలను పొంది తమ కాళ్ళ మీద తాము నిలబడగలిగే స్థితిలో ఉన్నారు. దాదాపు పది మంది ఉపాధ్యాయులు ఇప్పుడు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఈ ముప్పై సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం దగ్గర నుంచి సహాయ సహకారాలు అందకుండా కేవలం దాతల యొక్క దాతృత్వంతో ఈ సంస్థ నడపబడటం అనేది ఇది సేవా గుణానికి ఎంతో శ్లాఘనీయమైనటువంటి అంశం. రోజు ఈ ఈ సం రోజు ఈ సంస్థ నుంచి బయటికి పోయినటువంటి విద్యార్థులు క్రమశిక్షణగా ప్రవర్తిస్తూ పది మందికి ఆదర్శంగా నిలబడుతున్నారు. ఒకప్పుడు ఆశ్రయం కోసం, ఆధారం కోసం చేతులు చాపినటువంటి చేతులు తామే ఇప్పుడు మరొకరికి సహాయం చేసే స్థితికి వాళ్ళు వచ్చారు. ఈ సంస్థకు ప్రస్తుత అధ్యక్షులుగా శ్రీ ఆనంది పూర్ణచంద్రరావు గారు పనిచేస్తున్నారు. ప్రధాన కార్యదర్శిగా శ్రీ పిఎస్ఎన్ మూర్తి గారు, ఉపాధ్యాయులుగా ఉప అధ్యక్షులుగా శ్రీ కె రంగారావు గారు, శ్రీ యు మసూరావు గారు, ఇతర సహా బాధ్యులు అందరం కలిసి ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. సంస్థలో కేవలం విద్యా బోధనే కాకుండా కంప్యూటర్ లోపల పిల్లలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ పిల్లలు అంధులైన ఈ పిల్లలు బ్రెయిలీ ద్వారా విద్య నేర్చుకుంటున్నారు. బ్రెయిలీ ద్వారానే పుస్తకాలు చదువుతున్నారు వాళ్ళు. వీళ్ళు బ్రెయిలీ ద్వారా రాసినటువంటి గ్రంథాలు ప్రచురింపబడ్డాయి. అనేక బ్రెయిలీ లిపిలో ఉన్నటువంటి గ్రంథాలు ఇక్కడికి వచ్చి చేరుతున్నాయి. దాతలు దాతృత్వం ఇస్తున్నారు. నెలకు నాలుగు లక్షలకు పైగా ఖర్చు అవుతున్నటువంటి ఈ సంస్థ ప్రతి సంవత్సరం ఇరువురు మహనీయులను అంధులుగా ఉండి తాము ఉన్నత శిఖరాలకు అందుకున్న వాళ్ళను, అంధుల కోసమై తమ జీవితాలను ఖర్చు పెట్టి సమాజ సేవ చేసే వాళ్ళను, ఇటువంటి వాళ్ళని ఇరువురిని ఎంపిక చేసుకుని ప్రతి సంవత్సరం అక్టోబర్ పదవ తారీఖు దీని స్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ పబ్బరాజు వెంకటేశ్వరరావు గారి జన్మదిన సందర్భంగా శ్రీ పబ్బరాజు వెంకటేశ్వరరావు రాజ్యలక్ష్మి ఫౌండేషన్ స్మారక సేవా సమితి పేరుతోటి లక్ష లక్ష రూపాయలతోటి వారిని గౌరవ పురస్కారంగా సన్మానించడం జరుగుతున్నది. ఆ రకంగా అంద ఇతర దివ్యాంగులైనటువంటి పిల్లల లోపల స్ఫూర్తిని, ఆత్మవిశ్వాసాన్ని, చైతన్యాన్ని మార్గదర్శకత్వం చేయటం జరుగుతున్నది. ఇది ఇంతగా ముప్పై సంవత్సరాలుగా ఒక్క రిమార్కు లేకుండా కేవలం సేవా దృక్పథంతో మానవ కళ్యాణం కోసం, మానవ సేవ మాధవ సేవ అనే బహుముఖ లక్ష్యంతో ఈ సంస్థ చేయటం, ఇందులో మమ్మల్ని భగవంతుడు ఒక కార్యకర్తగా, ఒక చిన్న పనిముట్టుగా ఉపయోగించుకోవడం మా పూర్వజన్మ సుకృతం అని తెలుసుకుంటూ అనుకుంటున్నాం. ఇట్లాగే ఈ సంస్థ పది కాలాల పాటు ఉండి పది మందికి మేలు చేసి ఎక్కువ మందికి ఆర్థికంగాను హార్దికంగాను లాభాన్ని కలగజేయాలని, సంస్థ ఉన్నతికి రావాలని చెప్పి పది మంది దీని ద్వారా మేలు పొంది ఎక్కువ మందికి ఈ అవకాశం దొరకాలని చెప్పి మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.